హలో గాయ్స్, నమస్తే, welcome back to my channel. This is me Swathi. So ఈరోజు నేను అండ్ యశ్వంత్ ఇద్దరం కలిసి సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్తున్నాము. సో యాక్చువల్గా మా ఇద్దరిది పెళ్లి రోజు ఈరోజు. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి ముందు ముందు వీడియోలో చెప్తూ ఉంటాను. And thank you so much for watching this video. Skip చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. So let's go.
So guys, యశ్వంత్ది and నాది మ్యారేజ్ యానివర్సరీ కాబట్టి సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్తున్నాము. సో సిద్ధి వినాయక టెంపుల్ వచ్చేసి రేజింతల్ అనమాట. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అది. అండ్ అనుకున్న కోరికలన్నీ తీ తీరుతాయంట. సో యశ్వంత్ నాతో పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట ఆఫ్టర్ త్రీ ఇయర్స్. ఇది థర్డ్ యానివర్సరీ. సో వెళ్ళే దారిలో వరేణ్య చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది అనమాట. ట్రావెలింగ్ దానికి చాలా ఇష్టము. సో వెళ్ళే అప్పుడైతే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చిల్ చేస్తూ కార్లో పాటలు వింటూ వెళ్ళాము. అది కూడా మాకు చాలా కోఆపరేట్ చేసింది, సపోర్ట్ చేసింది. So almost near to Patancheru and Sangareddy మేము బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. Thank God breakfast అయితే చాలా చాలా బాగుంది. ఇటువంటి ప్లేసెస్లో మనము వెళ్ళే అప్పుడు ఆకలితో ఉంటాము, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకుంటాం కదా. సో సంగారెడ్డి దారిలో లెఫ్ట్ సైడ్లో సాయిరామ్ అని చెప్పేసి ఒక బ్రేక్ఫాస్ట్ చాలా చాలా బాగుంది. అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయి. వడ అండ్ దోశ తిన్నాను. సో ఇక్కడ మీకు విండ్ టర్బైన్స్ కనిపిస్తున్నాయా? సో ఎంత పెద్దదిగా ఉన్నాయో అసలు. చాలా రోజులకు చూశాను. అప్పుడెప్పుడో చిన్నప్పుడు బుక్స్లో చూసి చదువుకున్నవి తప్ప రియల్గా అంటే చాలా రేర్ కేసెస్లో చూశాను. సో సిద్ధి వినాయక టెంపుల్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామన్నమాట. సో ఫైనల్గా సిద్ధి వినాయక టెంపుల్కి రీచ్ అయిపోయాము. యశ్వంత్ ఒక రైస్ బ్యాగ్ అయితే దేవునికి అన్నదానం చేసేసాడనమాట. సో నాకు తెలిసి I don't know, నాకు అక్కడికి వెళ్ళాకే సర్ప్రైజ్ లాగా ఉందన్నమాట. యశ్వంత్ సడన్గా రైస్ బ్యాగ్ తీసుకున్నాడు. సో I think మొక్కుకున్నాడేమో, నాకేం చెప్పలేదు అసలు. అండ్ వరేణ్యాని అడుగుతున్నాను అనమాట ఎక్కడికి వచ్చాము ఏంటి అని చెప్పేసి. జేజా అనగానే చాలా బాగా మొక్కుకుంటుంది. సో మీరు ఎవరైనా సిద్ధి వినాయక టెంపుల్ రేజింతల్ రాకపోతే ప్లీజ్ కమ్ అండ్ విజిట్. ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. సో చాలా చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది టెంపుల్. అంత ఎక్కువగా పబ్లిక్ కూడా లేరు మేము వెళ్ళిన రోజు. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో.
తర్వాత కాసేపు ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము, సో స్పెషల్గా ఉండాలని చెప్పేసి. సో అది విషయము. అండ్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒక డోర్ దగ్గర ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు అనమాట, బొట్టు పెట్టాడు. సో ఇలా బొట్టు పెట్టించుకోవడం first time, for the first time. ఇన్నిసార్లు టెంపుల్స్కి వెళ్ళాను కానీ, అందుకని యశ్వంత్ని చూపియ్యు అని అంటున్నాను అనమాట. సో ఫైనల్గా ఇలా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
కిందకో.
అండ్ రేజింతల్ సిద్ధి వినాయక టెంపుల్ నుంచి బిదర్ ఫోర్ట్ ఆల్మోస్ట్ వాటర్లో
నువ్వు మీది కనొచ్చు కానీ నేను.
సో గైస్, అయితే వినాయక సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనము అండ్ ఎంత బాగా అనిపించిందో. ఆ తర్వాత నియర్ బై ఒక నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. నీళ్ళల్లో నడుస్తూ వెళ్ళాలి. ఎంత అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అసలు. అండ్ ఇప్పుడు బిదర్ ఫోర్ట్కి వెళ్తున్నాము. అండ్ నరసింహస్వామి టెంపుల్ దగ్గర బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయని చెప్పేసి చూపిస్తాను మీకు.
సిద్ధి వినాయక టెంపుల్ నుంచి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ నేను తీసుకున్న బ్యాంగిల్స్ ఏంటో చూసేసేయండి.
యానివర్సరీకి సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళాము. అక్కడ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ అవేలో నరసింహస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ నేను తీసుకున్న బ్యాంగిల్స్ మట్టి బ్యాంగిల్స్ అనమాట. సో డైలీ వేర్కి బాగుంటాయి అన్నట్టుగా తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి డైలీ వేర్ వేసుకోవడానికి. సో ఇలా నేను ఒక టోటల్గా సెవెన్ పేర్స్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి కలర్స్. సో ఇవన్నీ కూడా మనం డైలీ వేర్ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో దాంతో పాటుగా మల్టీ కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇదంతా సెట్ తీసుకున్నాను.
నరసింహస్వామి టెంపుల్లో దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఒక వన్ కిలోమీటర్ అవేలో నరసింహస్వామి ఉంటాడనమాట. మనం వాటర్లోనే వెళ్ళి దర్శించుకోవాలి. నేను వీడియో తీయడం మాకు కొత్త కాబట్టి అంతగా తెలియలేదు. సో ఇదంతా బిదర్ స్ట్రీట్స్ అనమాట. సో కంప్లీట్గా తెలంగాణ నుంచి బయటకు వచ్చాక వేరే వరల్డ్లోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. సో ఇవన్నీ చాలా కొత్త కొత్తగా అనిపించాయి ఈ ఫోర్ట్స్ ఇదంతా కూడా. ఫైనల్గా బిదర్ ఫోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. సో నేనైతే ఫస్ట్ టైం చూడ్డము. యశ్వంత్ చాలాసార్లు వచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో చాలాసార్లు విజిట్ చేశాడు. సో నేను for the first time Bidar ఫోర్ట్ని చూడబోతున్నాను. I'm so excited. Everything is so nice and amazing. చాలా పీస్ఫుల్గా అనిపించింది అసలు. ఎంత పీస్ఫుల్గా అంటే పూర్వకాలంలో, I think nearly British కాలంలో ఇటువంటి ఇళ్ళల్లో మన వాళ్ళు ఉండేవాళ్ళంట అసలు. టెంపుల్స్ అన్నీ కూల్చేసి ఇప్పుడు వాటిని ఏదో మా మాన్యుమెంట్స్ లాగా అక్కడ పెట్టడము, మనం అవి చూడడము, it's so bad అసలు. వాళ్ళు వచ్చి మన ప్లేస్ని ఆక్రమించుకోవడము. సో అండ్ ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో అసలు అమేజింగ్ అనిపించింది. ఒక్కొక్కటి ఎంత హైట్లో అసలు చాలా చాలా బాగున్నాయి. నేను చూపించిన గేట్ అయితే అసలు ఇలా టచ్ చేస్తే కూడా అసలు ఎంత బరువుగా ఉంటుందో, అంత పెద్ద డోర్స్ ఎలా పెట్టేవాళ్ళు అసలు. ఎవ్రీడే ఈ కోటంతా నడుచుకుంటా వెళ్ళి వెళ్ళడము, అక్కడే వాళ్ళు చేసుకున్న cooking cooking rooms, staying rooms అన్నీ ఉన్నాయన్నమాట. ఈ స్టెప్స్ చూసారా అసలు ఒక్కొక్కటి ఎక్కడానికి ఎంత ఇబ్బందిగా ఉందో, అంత హైట్లో ఉన్నాయి అసలు. ఆ స్టోన్స్ కానీ అవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇప్పటికి కూడా. సో పైకి ఎక్కేసి ఇంకా వీడియో తీసుకున్నాం అనమాట. ఆ రోజు చాలామందే వచ్చారు కోటకి. సో అక్కడ మనకి బిదర్ ఫోర్ట్లో గుర్తుగా అక్కడ ఫోటోగ్రాఫర్ ఉంటారు, మనం ఎన్ని ఫొటోస్ అయినా దిగొచ్చు. సో యాక్చువల్గా వాళ్ళు fifty rupees and eighty rupees, పెద్ద ఫోటో అయితే ఎయిటీ రూపీస్ ఈచ్, చిన్న ఫోటో అయితే ఫిఫ్టీ రూపీస్ ఈచ్ అనమాట. సో మేము త్రీ ఫొటోస్ దిగాము, త్రీ ఫొటోస్ the తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్న స్టోన్స్ చూసారా, బాహుబలిలో చూసే ఉంటారు, ఫైట్ సీన్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇవే అనమాట రియల్ స్టోన్ బాల్స్ అనమాట అవి. So I feel so happy after seeing that. So Baahubali మూవీయే గుర్తుకొచ్చింది. సో ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇది ఈ ఇంటర్ప్రిటేషన్ రూమ్ అంట. సో ఇక్కడ వాళ్ళు యూస్ చేసిన పాట్స్, ఇయర్ రింగ్స్, కాయిన్స్, వాళ్ళు అప్పట్లో ఆర్కిటెక్చర్ అనమాట ఇదంతా. దేవుళ్ళవి, దేవుళ్ళ టెంపుల్స్ అన్నీ కూలగొట్టి ఇలా మాన్యుమెంట్స్ లాగా పెట్టారనమాట. సో అక్కడ శిఖర ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా ఇంటర్ప్రిటేషన్ హాల్లో పెట్టారు. సో కోట యొక్క ఇంపార్టెన్స్ అదంతా కూడా పేస్ట్ చేశారనమాట. సో ఫైనల్లీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. సో ఇలా మా యానివర్సరీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా ఫైనల్గా two temples and Bidar fort చూసాక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. Thank you guys for watching this video. Bye.